Hi friends, welcome to Pendem's Kitchen. ఈరోజు వీడియోలో హోటల్ వాళ్ళు ప్రిపేర్ చేసే చీజ్ కారం దోశని మనం ఇంట్లోనే పర్ఫెక్ట్ కొలతలతోటి ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపించబోతున్నాను. ఇక్కడ మీకు దోశ చూస్తుంటే ఇప్పుడే తినాలనిపిస్తుంది కదా. మంచి రంగులో క్రిస్పీగా చీజ్ మెల్ట్ అవుతూ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలైతే చాలా బాగా ఇష్టపడతారు. చీజ్ అంటే ఇష్టం ఉన్న పెద్దవాళ్ళకు కూడా చాలా అంటే చాలా బాగా నచ్చుతుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ చీజ్ కారం దోశను ప్రిపేర్ చేసుకోవడం కోసం ఫస్ట్ మనం పర్ఫెక్ట్గా దోశల పిండిని ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసం ఇలా ఒక గిన్నెను తీసుకొని ఇందులోకి 2 కప్పుల ఇడ్లీ బియ్యాన్ని వేసుకోండి. ఇడ్లీ బియ్యం మీకు ఏ సూపర్ మార్కెట్లో అయినా సరే, ఆన్లైన్లో అయినా సరే అవైలబుల్గా ఉంటాయి. వీటినే ఉప్పుడు బియ్యం అని కూడా అంటారనమాట. నెక్స్ట్ ఇందులోకి అదే కప్పుతోటి 1 కప్పు దోశల బియ్యాన్ని కానీ లేదంటే రేషన్ బియ్యాన్ని కానీ వేసుకోండి. అలాగే 1 కప్పు మినపగుళ్ళు, పావు కప్పు పచ్చిశనగపప్పుని వేసుకోండి. మీరు వీటన్నిటిని కూడా కొలుచుకోవడానికి సేమ్ కప్పుని యూజ్ చేయండి. అప్పుడే మీకు దోశల పిండి పర్ఫెక్ట్గా రెడీ అవుతుంది అనమాట. తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ దాకా మెంతులు, అదేవిధంగా 1 కప్పు దాకా లావుగా ఉండే అటుకుల్ని వేసుకోండి. పల్చగా ఉండే అటుకుల్ని వేసుకోకూడదు, లావుగా ఉండే అటుకుల్నే వేసుకోవాలి. వీటన్నిటిని కూడా శుభ్రంగా 2-3 సార్లు కడిగేసి ఆ నీళ్ళన్నీ కూడా తీసేసి మళ్ళీ తిరిగి నీళ్ళను పోసేసుకొని వీటిని ఒక 4-5 గంటల సేపు నానబెట్టుకోండి. దోశల పిండికి ఇంగ్రీడియంట్స్ ఇంతటితో అయిపోలేదు. దోశల పిండి పులిసిన తర్వాత మరొక 2 స్పెషల్ ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. సో ఇవి చక్కగా ఒక 5 గంటల సేపు నానిన తర్వాత ఇప్పుడు ఇందులో ఉన్న ఎక్స్ట్రా నీళ్ళన్నీ కూడా తీసేసి వీటిని మిక్సీ జార్లోకి వేసేసుకొని తగినన్ని నీళ్ళను పోసుకుంటూ పిండిని కొంచెం లైట్గా బరకగా ఉండేటట్లుగా గ్రైండ్ చేసుకోండి. అలా బరకగా గ్రైండ్ చేసుకుంటే మీకు దోశ చక్కగా క్రిస్పీగా వస్తుందన్నమాట. సో ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పిండిని ఒక గిన్నెలోకి తీసేసుకోండి. ఇదే విధంగా మిగిలిన బియ్యం పప్పులను కూడా గ్రైండ్ చేసేసుకొని సేమ్ గిన్నెలోకి తీసేసుకొని మీ చేత్తోనే ఈ పిండిని ఒక 2 నిమిషాల పాటు బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్నారంటే పిండి చక్కగా పులుస్తుంది అనమాట. సో ఇలా కలుపుకున్న తర్వాత రూమ్ టెంపరేచర్లోనే ఈ పిండిని ఒక 8 గంటల సేపు ఫర్మెంట్ చేసుకోవాలి. మీరు కావాలంటే ముందు రోజు నైట్ గ్రైండ్ చేసేసుకున్నారనుకోండి, నెక్స్ట్ డే ఉదయాన్నే చక్కగా మనం దోశ వేసేసుకోవచ్చు. సో నేను కూడా ఇక్కడ ముందు రోజు నైట్ గ్రైండ్ చేసేసుకొని నెక్స్ట్ డే ఉదయాన్నే మీకు చూపిస్తున్నాను. చూసారా పిండి ఎంత చక్కగా పొంగిందో. ఇలా పొంగితే దోశ చాలా టేస్టీగా వస్తుంది. ఇలా పొంగిన పిండిని గరిటతో ఒకసారి కలిపేసుకొని ఇందులో నుంచి మీకు కావాల్సినంత పిండిని వేరొక గిన్నెలోకి తీసుకోండి. మిగిలిన పిండిని ఉప్పు ఏమి కలుపుకోకుండా అలా ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నారంటే ఈ పిండితో మీరు చక్కగా 3-4 రోజుల పాటు దోశలు వేసేసుకోవచ్చు. నేను ఇక్కడ మనం గ్రైండ్ చేసుకున్న దాంట్లో నుంచి సగం పిండిని తీసుకున్నాను. ఈ సగం పిండిలోకి ఏమేమి వేసుకోవాలో కరెక్ట్గా చెప్తాను. సేమ్ మీరు కూడా అదే విధంగా వేసుకుంటే దోశ పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఇందులోకి రుచికి సరిపడా ఉప్పుని వేసుకోండి. అదేవిధంగా 2 టేబుల్ స్పూన్ల దాకా బొంబాయి రవ్వని వేసుకోండి. ఇలా బొంబాయి రవ్వ వేసుకోవడం వల్ల దోశ చాలా క్రిస్పీగా వస్తుంది, మంచి టేస్ట్తో కూడా వస్తుంది అనమాట. సగం పిండికి 2 టేబుల్ స్పూన్ల బొంబాయి రవ్వ అనమాట. అదే మీరు మొత్తం పిండి ఒకేసారి యూస్ చేసుకుంటుంటే 4 టేబుల్ స్పూన్ల బొంబాయి రవ్వను వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి 1 టీ స్పూన్ దాకా చక్కెరని వేసుకోండి. ఇలా చక్కెర వేసుకోవడం వల్ల దోశ మనకి మంచి రంగులో వస్తుంది అనమాట.
తప్పకుండా వేసుకోండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఫస్ట్ నీళ్ళేమి వేసుకోకుండా ఇవన్నీ కూడా పిండిలో చక్కగా కలిసేటట్లుగా కలుపుకోండి. సో ఇలా కలుపుకున్న తర్వాత అవసరమైతే కొద్ది కొద్దిగా నీళ్ళని వేసుకుంటూ పిండిని నేను ఇక్కడ మీకు వీడియోలో చూపిస్తున్నాను చూసారా, ఈ కన్సిస్టెన్సీలో రెడీ చేసుకోవాలి. సో మనకి దోశల పిండి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ దోశల పిండిని పక్కన పెట్టేసుకొని దోశ మీద అప్లై చేసుకోవడం కోసం కారాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ కారాన్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం నేను ఇక్కడ ఒక 10 నిమిషాల ముందే వేడి వేడి నీళ్ళలో ఒక 10 ఎండుమిర్చిని నానబెట్టి పెట్టుకున్నాను. ఈ ఎండుమిర్చిని మిక్సీ జార్లోకి వేసుకోండి. ఎండుమిర్చిని ఇలా వేడి నీళ్ళలో నానబెట్టుకోవడం వల్ల చక్కగా ఇవి తొందరగా మెత్తగా అయిపోయి మనకి గ్రైండ్ చేసుకునేటప్పుడు చక్కగా పేస్ట్ అయిపోతాయి అనమాట. అందుకని నానబెట్టుకునే వేసుకోండి. తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజులో ఉండే ఉల్లిపాయని ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే 6-7 వరకు పొట్టు తీసేసిన వెల్లుల్లి రెబ్బలు, 1 టీ స్పూన్ దాకా జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పుని, అదేవిధంగా ఒక చిన్న ముక్క చింతపండుని వేసుకోండి. చింతపండుని మరీ ఎక్కువగా వేసుకోకూడదు. ఇక్కడ నేను మీకు చూపించాను కదా, ఈ సైజులో కొంచెం చిన్న ముక్క వేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇందులోనే 1 టేబుల్ స్పూన్ దాకా నీళ్ళను కూడా వేసేసుకొని ఈ కారాన్ని బాగా మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. నీళ్ళని మరీ ఎక్కువగా వేసేయొద్దు, జస్ట్ కొంచెం వేసేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసేసుకోండి. సో చూసారా, ఈ విధంగా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న ఈ కారాన్ని ఒక గిన్నెలోకి తీసేసుకొని రెడీగా పక్కన పెట్టేసుకోండి. సో మనకి దోశల పిండి రెడీ అయిపోయింది, అదేవిధంగా కారం కూడా రెడీ అయిపోయింది. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా చీజ్ కారం దోశను వేసేసుకుందాము. ఈ కారం దోశను వేసుకోవడం కోసం స్టవ్ మీద ఇలా దోశల పెనాన్ని పెట్టుకొని పెనాన్ని బాగా వేడి చేసుకోండి. పెనం ఒకసారి బాగా వేడైన తర్వాత ఇలా కొద్దిగా నీళ్ళని చిలకరించుకొని టిష్యూ పేపర్తో కానీ కాటన్ క్లాత్తో కానీ ప్యాన్ శుభ్రంగా క్లీన్ చేసేయండి. ఇలా క్లీన్ చేసిన వెంటనే మంటని లో ఫ్లేమ్లోకి పెట్టుకొని మాత్రమే ఈ విధంగా దోశని స్ప్రెడ్ చేసుకోండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుంటే మనకి దోశ ఎంత పలచగా కావాలన్నా అంత పలచగా స్ప్రెడ్ అవుతుంది అనమాట. సో ఇలా దోశ వేసుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని ఈ దోశ పైన పిండి తడంతా కూడా ఆరిపోయేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే దోశని కాల్చుకోండి. సో చూసారా, దోశ పైన ఇలా పిండి తడ ఆరిపోయిన తర్వాత దీని మీద మనం ప్రిపేర్ చేసిన ఈ కారాన్ని కొంచెం వేసుకొని దోశ అంతా కూడా ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకోండి. ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత నెయ్యిని కానీ లేదంటే నూనెని కానీ బటర్ని కానీ వేసుకొని ఈ దోశని అన్ని వైపులు కూడా చక్కగా ఎర్రగా కాలేంత వరకు కాల్చుకోవాలి. సో దోశ ఇలా చక్కగా కాలిన తర్వాత దీని మీద ఈ విధంగా చీజ్ని తురుముకొని వేసుకోండి. చీజ్ క్యూబ్స్ ఉంటాయి కదా, ఆ క్యూబ్స్ని ఈ విధంగా తురుముకొని వేసుకోవాలి. సో ఇలా చక్కగా మీకు కావాల్సినంత చీజ్ని తురుముకొని వేసుకున్న తర్వాత చీజ్ జస్ట్ మనకి మెల్ట్ అయ్యే వరకు ఈ దోశని కాల్చుకుంటే సరిపోతుంది. మీరు ఒక పక్క చీజ్ వేస్తూ ఉంటే అది చక్కగా మెల్ట్ అయిపోతుంది అనమాట. ఇలా చీజ్ వేసుకున్న తర్వాత ఇలా మెల్ట్ అయిన తర్వాత దోశని ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకోండి. దోశ చూసారా ఎంత మంచి కలర్లో క్రిస్పీగా వచ్చిందో, మీకు చూస్తేనే అర్థమవుతుంది కదా. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇన్నిసార్లు చెప్తున్నాను అనుకోవద్దు, మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారు, నాకు చాలా హ్యాపీ అనిపించింది. ట్రై చేసి టేస్ట్ చేసిన తర్వాతే మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి అలాగే రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. అలాగే మరిన్ని yummy and tasty hotel secret breakfast recipes కోసం మాత్రం వెంటనే మన పెండెమ్స్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you.